మమ్మీ ఏం చేస్తున్నావు? ఆ మ్యాంగోస్ ఏంది?
ఇది మనం అమ్మమ్మ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాం కదా, మొన్న వెళ్ళాం కదా.
అవును.
అక్కడ మొన్న చాలా మంది కొంటారు అని చెప్పేసి నేను కూడా వెళ్ళినా. ఇది అన్ని ఒక తోటల పండ్లు అంట. కట్ చేసి చూస్తే చాలా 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 స్వీట్గా ఉండే కదా, అవే అక్కడి నుంచి తీసుకొచ్చిన.
ఓకే. అవును అవును అవును. అబ్బా ఎంత స్వీట్ ఉండేనో అవి అయితే.
నేనైతే కట్ చేస్తున్నా.
గ్రీన్గా ఉన్నాయి కానీ చాలా స్వీట్ ఉన్నాయి అవి.
పైన అయితే గ్రీన్ ఉంది, లోపల చూడండి ఎంత ఉందో. చాలా స్వీట్గా అనిపించింది.
చూడొకసారి పురుగులు ఉన్నాయి.
ఏమో ఒక్కొక్కసారి వర్షం పడ్డ తర్వాత కూడా పురుగులు ఉంటాయి అంటారు. చూసి తినాలా ఇట్లా పురుగులు ఉన్నాయా లేవా అని చెప్పేసి. పురుగు అయితే ఏం లేదు, మంచిగానే ఉంది. ఇప్పుడైతే ఇది తిని చూద్దాం ఎట్లుందో.
Super sweet బాబా.
సూపర్గా, చాలా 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 స్వీట్గా ఉంది, చాలా బాగుంది. మా ఆవిడైతే తింటూనే ఉన్నాడు, అసలు ఆగని కూడా ఆగుతున్నాడు వాడైతే.
<laughs>
ఓకే, నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి.
లైక్ చేయండి.
బాయ్.
Bye bye.